హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే వేటకైతే పోతున్నాము. అది ఏం ఏం వేటకు పోతున్నాం ఏంటంటే మీకైతే చెప్పను. ఇప్పుడు మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, వేటకైతే మనం వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వేటకని చెప్పాను కదా, ఒకసారి గుంటసారి చూడండి. ఇదే మన వేట, ఇక్కడే మనం వేట చేయాలనుకుంటున్నాము. అది ఏం వేట అంటే మీకు చూపిస్తాను. ఈరోజు జాన్సమ్ ఏమన్నదంటే, నేను కొరమేడైతే ఖచ్చితంగా పడతాను అన్నది. ఇంటికాడి నుంచి మనం ఎర్రలు లోడుకుని వచ్చాము. ఇప్పుడు జాన్సమ్ వేస్తున్నది, ఒక్క గాలంతో కొరమేళ్ళు పడతాను అన్నది. ఈరోజు ఛాలెంజ్ అదేను, చూద్దాం. ఎర్రైతే కుట్టిస్తున్నాను, ఎర్రైతే ఇలా కుట్టుకోవాలి,
ఎర్రలు కొట్టాలంటే భయం నాకు.
అందుకని ఎర్రైతే కుట్టిస్తున్నాను. చేసాం.
ఫస్ట్ టైం వేస్తున్నా.
ఫ్రెండ్స్, జాన్సమ్ అయితే గాలం అయితే వేస్తుంది.
ఈరోజు ఖచ్చితంగా కొరవైనైతే పడతా, నేను ఛాలెంజ్ చేస్తా.
ఫ్రెండ్స్, జాన్సమ్ అయితే ఈరోజు ఖచ్చితంగా అయితే కొరమేడు పడతానంటుంది. మీరు లాస్ట్ వాకి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఏం చేపలు పడుతుంది ఏందో చూద్దాం. గాలం అయితే వేస్తుంది నీళ్ళలో, వెండి వెండి తిరుగుతుంది, వెండి అయితే ఉన్నది చూడండి.
చేపలు నన్ను గెలిపించండి, మీకు మేతేస్తా.
జా మేత వేస్తావా? ఏం మేత వేస్తావా గెలిపించేదానికి?
నన్ను గెలిపిస్తే ఛాలెంజ్లో
సో చూద్దాం ఫ్రెండ్స్, ఈరోజు జాన్సమ్మ అయితే ఎన్ని చేపలు పడుతుందో. అది కూడా ఏంటంటే ఎవరు గెలుస్తారో చూడాలా.
నేను గెలుస్తానా నువ్వు గెలుస్తావా?
ఈరోజు ఛాలెంజ్ ఇదేను, ఒక్క గాలం ఎత్తుకుని వచ్చినది. ఛాలెంజ్ చేసే మనిషికి అయితే ఎర్ర కుట్టేది కూడా చేత రాదు, కానీ కానీ ఈరోజు చేపలు అయితే పడతానట్టుంది.
నాకు భయం ఎర్రలంటే.
చూద్దాం ఎన్ని పడుతుందో. బోలెడన్ని చేపలు పడతానట్టుంది, చూద్దాం. చూస్తున్నారు కదా, బెండి అయితే వేస్తున్నది నీళ్ళల్లో.
అయ్యా నా గుంటలోని అట్టే అట్ట వెళ్ళిపోతున్నాయి, అగో బుడగలు రాగుతాయి.
సైడ్లు అయితే బుడగలు లేగుతాయా, అది గోడ చూడండి ఫ్రెండ్స్,
నన్ను గెలిపించండి అమ్మా చేపల ధర అందరు రండిట.
చూడండి బుడగలు అయితే రేగుతున్నాయా. చూద్దాం జాన్సమ్మ గెలుస్తుందా నేను గెలుస్తుంది ఈరోజు తేలిపోవాలి.
లాస్ట్ దాకా చూడండి.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చేపలు ఎన్ని పట్టామనేది చూడండి. అయితే వీడియోని
అయ్యా గాలం కాడకు రాకుండా అట్టే వెళ్ళిపోతున్నాయా.
పిలిస్తే కదా నువ్వు గేలంట, చేపలను పిలవాలా రావమ్మ.
దా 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 దా
ఎర్ర అయితే కుట్టేస్తున్నాము, చూద్దాం ఈరోజు చేపలు ఎన్నో. దీంట్లో అయితే చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నా రాండమ్మా, నన్ను గెలిపించండి అమ్మా.
ఫస్ట్ టైము
ఫస్ట్ టైం వేస్తున్నా గాలం, చేపలను బతులు ఆడుకుంటున్నా, గెలిపించమని.
బా నువ్వే గెలిచాడుకున్నావు. ఎంత బెండి ఏం ఊగుతుందా? బెండి అయితే ఊగుతుంది. యాన్ జాన్సమ్మ గమ్మును కూర్చోనవా, గంట అయిపోయింది, చేపలు ఏం పడలేదు, జాన్సమ్మ దిగులు పడిపోయింది.
ఈ చేపలు ఛాలెంజ్లో గెలిపిస్తాయా గెలిపిస్తావని దిగులు పడిపోయింది.
ఛాలెంజ్లో గెలిపిస్తాయా లేదని దిగులు పడిపోనా? ఖచ్చితంగా పడతాయిలే. ఇందాక రెండు ఊపులు లాగితే చేపలు రాకపోయా?
ఒంటి గంట పని చేస్తుంటే ఫ్రెండ్స్ అసలు ఒక్క చేప కూడా పోలేదు. ఛాలెంజ్లో వాడిపోతానే ఉంటున్నా ఉంది.
ఒంటి గంట నుంచా? ఒంటి గంట నుంచి చేస్తున్నాము. ఇప్పుడైతే మూడు అయ్యింది టైము.
ఒక్క చేప నాకు పడుతుంది ఛాలెంజ్లో గెలుద్దామంటే ఒక్క చేప కూడా రాలేదు.
అవి తినడమా వెళ్ళడమా, తినడమా వెళ్ళడమా. చూడండి బెండు అయితే గమ్మునున్నది. దీంట్లో చేపలు అయితే ఉన్నాయి. జానసమ్మ ఏమంటుందంటే పరమేడు కాకపోయినా ఏదైనా ఒక చేప పందెంలో గెలుస్తానా లేదా అని అయితే ఛాలెంజ్ చేసుకుని కూర్చోంది ఈరోజు.
ఒక్క చేప అయినా పడదామని నా పడుదాలా ఏందో రాలేదు. ఈ అట్టా తిరుగుతా ఉన్నాయి, బుడగలు రేపుతా ఉన్నాయి. గాలం కాడికైతే రావట్లేదు,
గేలం కాడికైతే రావడంలే.
గాలం కాడికైతే రావట్లేదు. అట్టా తిరుగుతున్నాయి, పక్క పక్కనే తిరుగుతున్నాయి. నిన్నే కానీ గెలిపిస్తాయా?
ఏమో ఎవరు గెలుస్తారో చూడాల. దానికి మారిస్తే కదా ఎర్ర, ఎన్ని ఎర్రలు మారుస్తానంటవా?
ఇప్పుడు పది మార్చినావు,
పది ఎర్రలు
పది ఎర్రలు మార్స్తే చేపలు ఆగుతున్నాయా?
ఏందా
బెండు బెండు లాగుతుంది చేప.
చేపలు ఆగుతుందా? చూడండి ఫ్రెండ్స్, చేపలు ఆగుతుందంట.
లాగుతున్నాయా లాగుతున్నాయా?
లాగో, నీకు చేప లాగేది కదా, గెలవాలంటే నైస్గా లాగో, చిన్నగా లాగో.
ఎట్లాగలా? అబ్బా
ఏంది చేప బదులు అంత వచ్చినట్టున్నదా?
ఏందది? వెళ్ళినట్టు
అది ఎండ్రకాయ పిల్ల అది. ఏయ్ వా, నువ్వు వన్ అవర్గా లాగలేకపోతున్నా చేపలా.
ఈసారి లాగుతుంది, ఈసారి లాగుతుంది చూడు,
ఫ్రెండ్స్ ఒంటి గంట నుంచి చేస్తుంది, ఒక్క చేప కూడా లాగలేదు.
వెళ్ళినట్టుంది.
కానీ ఈ మధ్యలో లాగాయి, కానీ అవి సరిగ్గా తగులుకోవడం లేదు.
యాడి పిట్ట అరుస్తా ఉందా? గీ పిట్ట
గీ పిట్టలు అరుస్తూ ఉన్నాయి.
సౌండ్ చేస్తే పడవు చేప.
చేపలు పడవా?
వాన వచ్చేట్టుగా ఉంది ఈగ
వాన వస్తేనే కదా ఎరస్తాయా.
దూడ అరుస్తుంది గీయ.
ఈ గుంటలు అయితే చేపలు అయితే ఉన్నాయి, కానీ అవి పడ్డా పడతాయి, కానీ లేట్ అవుతుంది. కానీ మనం సేపు ఓర్చుకోలేమా. జానసమ్మ ఊరికి లొడ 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 మాట్లాడుతుంటే కానీ చేపలు ఏడపడతాయా? మధ్యలో ఈ గీపేట ఒకటి అరుస్తా ఉన్నాయి.
అద్దోడు
నువ్వు బెండు లాగబాక, బెండి దూరం పెట్టుకో.
ఒక్క చేప అన్న పడండి,
ఒక్క
ఒక్క చేప అన్న పడండి అంటున్నా.
పడుతుందిలే ఒక చేప. ఇంక ఎందుకు నువ్వు ఎట్టో ఒక చేప కూడా లాగలేవు, టైం అయితే అయిపోతుంది.
అసలు యాంది వచ్చేసింది దానికి.
చిన్న ఎంటకాయ పిల్లది, ఎంటకాయ తగులుకుంది దానికి.
ఎంతకాయలు తినేస్తాయా ఎర్రనే?
ఎర్రలు తింటలేదు ఎంటకాయనా. ఏం జాన్సమ్మత
ఎర్రలకైతే జిలేబులు పడతాయి, యాంది ఒక్క జిలేబు కూడా పడలేదా?
ఏమో మనకి ఏం తెలుసు, నీ అదృష్టం అది. పందెంలో గెలవాలన్నావు, ఒక్క ఒక్క చేప కూడా లాగలేకపోయావు. టైం బాగలా ఎట్టా
అట్ట పోతున్నాయి అవి, ఊర కలకరేపుకుంటా పోతాయి.
అక్కడ వస్తున్నాయి పొడుగులా.
ఇప్పుడు నేట చేస్తుంటే కదా, ఎట్టయినా సరే ఈరోజు పట్టాల్సిందే చేప.
మీరైతే వీడియో చూస్తూ ఉండాలా.
లాస్ట్ దాకా అయితే వీడియోని ఆపుకుంటా చూడండి.
బెండి ఏం కదులుతుంది, ఏదో చిన్న పక్కిలు గిక్కులు ఏదో తింటున్నట్టున్నాయా మధ్యలో. ఈ
గాలం వేయంగానే జిలేబులు వచ్చి పడిపోతాయి, యాంది రావట్లేదు అవి.
మన ఊరిగా ఇక్కడ మనకి ఏరియాలో గాల వేయగానే జిలేబులు వస్తాయి, కానీ జిలేబులు కూడా రాలేదంటే ఏదో అది నీ అదృష్టం అది.
జిలేబులు రాలేదంటే ఏందో.
ఫ్రెండ్స్, జానసమ్మ అయితే చాలా టైం చాలా సేపు దాకా గాలం వేసింది. చా
చేపలు అయితే పడలేదు ఫ్రెండ్స్, బాధగా ఉంది. ఫస్ట్ టైం వేసాను కాబట్టి చేపలు అయితే పడలేదు, బాధగా ఉన్నది. టైం అయిపోతా ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతున్నాము. చేపలు అయితే పడలేదు.
ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే
ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో వీడియోతో ఉంటాం. Bye Friends.
bye.
చేపలు అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్ మాకైతే. ఒక ఒక ఒకరు ఒక పూట కన్నా కూర కన్నా వచ్చిన పోయినాయి, ఏం పడలేదు. మేము పందెం కూడా పెట్టుకున్నాం, అప్పటికి ఏం పడలేదు ఫ్రెండ్స్.
మా ఆయనే గెలిచాడు, నేనైతే వాడిపోయాను ఫ్రెండ్స్.